శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సావర్ణి మన్వంతరం యొక్క వివరణ. ఓ క్రోష్టుకి వినుము. సావర్ణి పూర్ణ పూర్వమందు స్వారోచిష మన్వంతరమందు చైత్రవంశాన పుట్టినాడు. సురథుడు అను రాజుగా ఉండెను. కోసల దేశమందున్నటువంటి రాజులను ఈతడు సంహరించినాడు. మరలా శత్రురాజులందరూ గుమిగూడినటువంటి వారి ఏకీభవించి సురథుని యొక్క మంత్రులందరినీ స్వాధీనపరుచుకుని వారిపై దండెత్తి వెళ్లి వారినందరినీ ఓడించినారు. అందువల్ల అతడు ఎవరికీ తెలియకుండా ఒంటరిగా పోయి సమీప వనమందు గల మేధస్సు అను పేరు గల మునీశ్వరుని దగ్గర తపోనియతిని ఉండటను ఆలోచించి తన నీచమైన పరిస్థితిని గురించి విచారించి ఒక జనోత్తముని చూసెను. అతన్ని తన పరిస్థితి గురించి ఎరిగింపమని అడిగినాడు. అతడిట్లు చెప్పసాగెను. రాజా, సమాధి అని పేరు గల వైశ్యుడని నేను. ధనమందు పేరాసతో నా భార్యా బిడ్డలు నన్ను నిరాదర చేసినారు. అందువల్ల నేను దీనుడనే ఇక్కడికి వచ్చి తిని అనగా రాజు అక్కడ గల సురథుడు అను వాడిని తీసుకుని మునీశ్వరుని సమీపించి ఇట్లా పలికినాడు. ఓ మునిశ్రేష్ఠ, నేను రాజును. ఇతడు సమాధి అని పేరు గల కోమటి. శత్రువుల చేత ఓడిపోయినటువంటి వాడనైన నాకును భార్యాబిడ్డల చేత నిరాదరణ పొందినటువంటి ఈతనికిని ఇంకనూ ప్రేమ అనేది ఎందుకు నశింపదు? దీనికి గల కారణమేమిటి అని అడగగా ఆ ముని ఇట్లా పలికినాడు. రాజా, ప్రపంచమందు జంతువులు అనేక రకాలు. కొన్నింటికి పగటిపూట మాత్రమే కనిపించును, మరికొన్నింటికి రాత్రిపూట మాత్రమే కనిపించును, కొన్నింటికి రాత్రి పగలు కూడా సమంగా కనిపించును. అన్ని ప్రాణుల యందు మానవులు అధికలగుచున్నారు. జ్ఞానం కలిగి ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క మాయకు లోబడినటువంటి వారై సంసారంలో పడి కొట్టుమిట్టాడుతూ భార్యాపుత్రుల యందు వ్యామోహంతో బాధపడుతూ ఉంటూ ఉంటారు. సూత్రధారుడు దారంతో తోలుబొమ్మలను ఆడించినట్టు ఈ లోకములన్నీ మహామాయకు లోబడిపోయి ఆ మాయా విశేషం చేత సతమతమగుచుందురు అని చెప్పగానే ఆ రాజు, ఓ మునిచంద్రమ, ఈ మాయాశక్తి అంటే ఎవరు? దీనికి గల మూలాధారం ఏమిటి? దాని విశేషాల గురించి తెలియజేయమని ప్రార్థించగా ఆ ముని ఇట్లు చెప్పినాడు. రాజా, ఆ మాయాశక్తి పరాదేవత, అది నిత్యమైనది. ఆమె దేవతల యొక్క కార్యార్థమై పుట్టును. పూర్వం శ్రీ మహావిష్ణువు సముద్ర మధ్యం నందు యోగ నిద్రలో ఉన్నప్పుడు అతని యొక్క చెవి కర్ణముల నుండి మధుకైటభులనే ఇద్దరు దానవులు పుట్టినారు. వెంటనే శ్రీహరి నాభికమలమునందున్నటువంటి బ్రహ్మను వారు మింగబోయినారు. అంతటా బ్రహ్మ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రాధారమైన నిద్రాశక్తిని ప్రార్థించినాడు. అతడు బ్రహ్మ యొక్క భయం పోగొట్టి నేత్రముఖ నాసిక బాహుద్వయముల నుండి మాయాశక్తి పుట్టి బ్రహ్మదేవునికి ఎదురుగా నిలబడి ఉన్నది. శ్రీ మహావిష్ణువు కూడా ఆ యోగ నిద్రను చాలించి బ్రహ్మను మింగదలిచిన రాక్షసులను చంపుటకు సిద్ధపడ్డాడు. అందుకోసం ఆ మధుకైటభులతో ఐదు వేల సంవత్సరాలు యుద్ధం చేసినాడు. కానీ అప్పటికినీ వారిద్దరూ ఓడిపోలేదు. అందుకు శ్రీ మహావిష్ణువు సంతోషించి రాక్షసులతో, ఓరి, మీరు మిక్కిలి పరాక్రమవంతులు, మీరు నాకు ఆనందం కలిగించినారు కాబట్టి మీకు కావలసిన వరాలు కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీ మహావిష్ణువు, రాక్షసులారా, మీరు నా వలన చచ్చినట్టు వరం కోరుకు కోరుతున్నానని పలకగా రాక్షసులిట్లు పలికిరి. దేవా, మేము నీ కోరిక తీర్చదము. నేల నీరు లేని చోటున మమ్మలను చంపుమని కోరినారు. శ్రీ మహావిష్ణువు రాక్షసులు తన చేత చావాలని కోరుకుని ఈ విధంగా పలకడం జరిగింది. ఆ మాటలు విని శ్రీ మహావిష్ణువు తన చక్రం చేత వారి కంఠాలను త్రుంచివేసినాడు. అంతట వారి శరీరముల యందున్నటువంటి మెదడంతా భూమిగా మారింది. బ్రహ్మదేవుడు సంతోషించి ప్రపంచం యొక్క సృష్టిని ప్రారంభించినాడు. ఓం శాంతి శాంతి శాంతి.